అందరికీ నమస్కారం. ఈ మధ్యన వీడియోస్ పొట్టేల్ ఫామ్ల మీద తీయట్లేను. ఎందుకంటే చాలామంది అంతకుముందు తీసి లాభాలు ఉంటాయని తీసిన వాళ్ళు చాలామంది ఏంటంటే వాటిని చూసి చాలామంది ఇబ్బంది పడుతుర్రు. అసొంటివి తీసి నేను మిడిల్ క్లాస్ వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అప్పుడప్పుడు మంచిగా ఉంటే తీస్తా. ఓకే, ఇప్పుడు పొట్టేళ్ళకు కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ ఎటువంటి వ్యాధులు వస్తే వాటికి ఎలాంటి టీకాలు తీసుకోవాలనేది ఒకటి చేద్దాం అనుకున్నా. దాని గురించి ఒకటి చేస్తున్నా చూడండి. ఇప్పుడు మనకేంటంటే జబ్బవాపు వ్యాధి వచ్చింది అనుకోండి, దానికి బీక్యూ టీకా అని ఉంటుంది అనమాట. ఇది 3 నెలల ఏదైనా 3 నెలల పైన ఉన్న దానికి ఇవ్వాలి మనకి ఏదైనా. దానికి ఏంటంటే ప్రతి సంవత్సరం మార్చి ఆర్ ఏప్రిల్లో ఇవ్వాలన్నమాట. ఇంకోటి గొంతు వాపు వ్యాధి, గొంతు వాస్తుంది కదా, ఆ వ్యాధి వచ్చినప్పుడు హెచ్ఎస్ టీకా అనమాట. ఇది కూడా 3 నెలల పైన ఉన్న పిల్లలకే ఇవ్వాలి. ఇది కూడా మార్చి ఆర్ ఏప్రిల్లో ఇవ్వండి. ఇంకోటి గోలుకుంటు వ్యాధి ఉంటుంది కదా, ఇది ఎఫ్ఎండి టీకా అనమాట. వేయాలి, టీకా తీసుకోవాల్సిన పేరు అది. ఇది కూడా 3 నెలల పైన ఉన్నదానికి ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి ఇవ్వండి. మార్చి 6 సెప్టెంబర్లో, మార్చిలోని ఇవ్వండి, సెప్టెంబర్లో ఇవ్వండి. ఇంకోటి పిచ్చి కుక్క వ్యాధి ఉంటుంది కదా, పిచ్చి కుక్క కరిచినప్పుడు ఏఆర్వి టీకా అనమాట. ఇది 3 సంవత్సరాల 3 నెలల పైన ఉన్నటికి ఇవ్వండి. ఇది కూడా ఇది ఏంటంటే కరిచినప్పుడు కరిచిన 24 గంటలలో ఒకసారి వేయాలి ఇది టీకా. తర్వాత మూడో రోజు, ఏడో రోజు, 14వ రోజు, 28వ రోజు, 90వ రోజు వేయండి. ఎందుకంటే వేయటం వల్ల మనకు పొట్టేలు మంచిగా ఉంటుంది అనమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇంకోటి పీపీఆర్ వ్యాధి, ఇది పారుడు వ్యాధి కూడా అంటారు అనమాట. దీనికి పీపీఆర్ టీకా ఉంటుంది. ఇది కూడా 3 నెలలకు ఒకసారి, 3 నెలల పైన ఉన్నాటికి వేయండి. ఇంకోటి చిట్క వ్యాధి, ఈ చిట్క వ్యాధి తెలుసు కదా, ఈటీ టీకా ఉంటుంది దీనికి. ఇది కూడా 3 నెలల పైన పిల్లకి వేయండి. ఇది మే నెలలో వేయండి. ఇంకోటి ధనుర్వాతం దీన్ని టీటీ టీకా అంటారు పేరు. ఇది కూడా 3 నెలల పైన ఉన్న పిల్లలకి వేయండి. ఇది ప్రతి సంవత్సరానికి ఒకసారి వేయండి. గొర్రెల మసూచి అనమాట. గొర్రెల మసూచి ఏంటంటే సీప్ పాక్స్ టీకా ఉంటుంది దీనికి. ఇది కూడా డిసెంబర్ నెలలో దీన్ని వేయండి. ఇంకోటి మేకల మసూచి, ఇది వచ్చేసి గోట్ పాక్స్ అనమాట, గోటి పాక్స్. ఇది కూడా 3 నెలల పైన ఉన్న పిల్లలకి వేయండి. ఇది కూడా డిసెంబర్లో వేయండి. నీలి నాలుక వ్యాధి ఇది ఉంటుంది కదా, ఇది వచ్చినప్పుడు బీటీ టీకా అనమాట. ఇది జూలైలో వేయండి. ఇంకోటి వచ్చేసి గజ్జిమూతి వ్యాధి అనమాట. ఇది వచ్చేసి ఆర్ టీకా, దీని పేరు, టీకా నేము. ఇది ప్రతి సంవత్సరం ఒకసారి ఇవ్వాలి. ఇంకోటి వచ్చేసి ప్లూరోన్యూమోనియా అనమాట. ఇది సిపిపిపి టీకా దీని పేరు. ఇది కూడా ప్రతి సంవత్సరం ఒకసారి ఇవ్వండి. ఇది ఆంథ్రాక్స్ వ్యాధి, దీనికి వచ్చి ఆంథ్రాక్స్ స్పోర్ట్స్ టీకా అని ఉంటుంది అనమాట. ఇది కూడా ఆంథ్రాక్స్ వ్యాధి వచ్చినప్పుడు ప్రబలినప్పుడు ఇది వేయాలన్నమాట. అంటే నేను వేరే వాళ్ళ కాడ సమాచారం తీసుకొని నేను రాసుకొని మీకు చెప్తున్నా, మీకు ఉపయోగపడితే చూడండి. ఎందుకంటే మెయిన్ ఇవే అనమాట మనకు వచ్చేది జబ్బులు. వీటికి సంబంధించిన టీకాలు ముందే మనం అడ్వాన్స్ వేసుకొని పెట్టుకుంటే ఇటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి అన్నమాట. అది పరిస్థితి, ఒకసారి ఆలోచించుకోండి. ప్లీజ్ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.